హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు చికెన్ కీమా తీసుకున్నాను, అంటే మూడు వందల గ్రాములు అనమాట. క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నా. బాగా సన్నగా కీమా కొట్టేయాలి, వడలు అయిపోతున్నాను ఈరోజు. శుభ్రం కడిగి గట్టిగా పిండాలి, వాటర్ లేకుండా ఇలాగ పొడిగా ఉండాలన్నమాట. దీంట్లో అల్లం చిల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్ల దాకా. క్రిస్పీగా రావాలంటే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూను, కారం రెండు స్పూన్లు. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుండేది వడలకి. రెండు స్పూన్లు వేస్తున్నాను కారం. శనగపిండి ఒకటిన్నర స్పూను, ఒకటిన్నర. ఉప్పు రుచికి తగినట్టు చూసుకొని వేసుకోవాలి ఉప్పు. అలాగా కొత్తిమీర శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి బాగా నీట్గా కడగాలి, గట్టిగా పిండేసి వేసుకోవాలి. కరివేపాకు రెండు రెబ్బలు తీసుకొని కడిగి శుభ్రంగా ఇలా కట్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. బాగుండిద్ది. పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే వెరైటీ వెరైటీ చక్కగా తింటారు. తిన్నోళ్ళు కూడా అడిగేలా చేపించుకొని తింటారనమాట. పచ్చిమిర్చి ఒక మూడు సన్నగా కట్ చేయాలి. ఇలాగా నేను రసం చేశాను, దాంట్లోకి నంపుడుగా అనమాట నేను చేసేది. ఇప్పుడు పిల్లలు కూడా కాలేజీకి వెళ్ళిపోయారుగా, ఎవరు లేరు, సాయంత్రం వస్తారు. ఇదన్నీ బాగా కలపదాం, బాగా కలపాలన్నమాట. ఆ చికెన్కి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత వడలు ఒత్తుకోవాలి. బాగా కలపాలి, మొత్తం కలిసిపోవాలి. చికెన్ కీమాకు మొత్తం పట్టాలి. బాగుండిద్దండి. సాంబార్ చేసుకునేటప్పటికైనా రసానికి కాంబినేషన్ బాగుండిద్ది అనమాట. పిల్లలకి అలాగ స్నాక్స్ లాగా కూడా పెట్టేయచ్చు. టమాటా సాస్ పక్కన పెట్టేసి పెట్టేయచ్చు అనమాట. తినేస్తారు, శుభ్రంగా తింటారు. కలిపాను కదా, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేద్దాం. కొద్దిగా నానతా ఉంటే బాగుండిద్ది అనమాట. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని వడలు ఒత్తుకుందాం. పదిహేను నిమిషాలు అయింది. పది నిమిషాలు అనుకున్నాను, పదిహేను నిమిషాలు అయింది. కలిపి పెట్టి పక్కన పెట్టాను, మూత పెట్టి పక్కన పెట్టాను. స్టవ్ వెలిగిద్దాం. ఆయిల్ పెట్టుకున్నాను రీపైకి.
సరిపడంత ఆయిల్ పెట్టుకోవాలి డ్రీ పైకి. కొద్దిగా ఆయిల్ పెట్టి ఎక్కడానికి టైం పట్టింది. ఆయిల్ కూడా వీటెక్కింది. బాల్స్ లాగా అలా చేసుకోవాలి. ఈజీగా ఉంది మనం వడలు ఒత్తుకుంటానికి. ఇలా చేసుకుంటే తొందరగా అయిపోయింది. కొద్దిగా చేతి తడుపుకోవాలి వాటర్లో. అటాక్ ఉంది కదా, అటాక్ మీద వేసి ఒత్తుకోవాలి. ఈజీగానే ఉండిద్ది. ఇలాగ ఒత్తుకోవాలి రౌండ్గా ఇలాగా వేసేద్దాం. తొందరగా అయిపోద్ది. అన్నీ ఇలాగే ఒత్తుకొని వేసుకోవాలి. పలసగా కొద్దిగా కొంచెం పలసగా ఒత్తుకోవాలి. కొద్దిగా మందంగా ఉంటే తొందరగా లోపల పిండి ఉడకదు కదా, అందుకని కొంచెం పలసగా ఉంటే ఇంకా క్రిస్పీగా బాగా వచ్చిద్ది అనమాట. బాగా కాలిద్ది అనమాట. లోపల పిండి అన్నీ బాగా ఉడికిద్ది అనమాట. కీమా కూడా, చికెన్ కీమా కూడా మనం పచ్చిగానే వేసుకున్నాం, ఉడికిలేదు ఫస్ట్. అందుకని బాగా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేసుకుందాం. రెండో వైపు తిప్పుకుందాం. బాగా తిరగేసుకోవాలి మొత్తం. అన్నీ ఇలాగా తిప్పుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఫ్రై అయింది, వడలు కూడా ఫ్రై అయింది చూడండి. ఇలాగా గోల్డెన్ కలర్ బాగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలాగ బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే లోపల పిండి అంతా బాగా ఉడికిద్ది, చికెన్ కూడా బాగా ఉడికిద్ది అనమాట. లేకపోతే పచ్చిగానే ఉండిద్ది. బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా బాగా ఫ్రై అయిన తర్వాత ఐలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల నుంచి తీసేయాలి. అప్పుడు లోపల అనేది బాగా ఉడికిద్ది అనమాట. పిండి వంటల కల్లా అలాగే చేయాలి. ఇలాగా వచ్చిందనమాట. ఇంకొన్ని ఉంది, అది కూడా వేసేద్దాం.
ఇలాగ వచ్చిందనమాట. బాగా ఫ్రై అవ్వాలన్నమాట, క్రిస్పీగా బాగుండిద్ది అనమాట. ఇది పక్కన పెడదాం, ఇంకొన్ని ఉంది అది కూడా వేద్దాం. అయిపోయింది వడలు. ఇలాగే వేసాను, డెకరేషన్ కూడా చేసేసాను. టమాటా సాస్ పక్కన పెట్టాను. ఇలాగా చూడండి, చక్కగా ఉడికిందనమాట. లోపల చికెన్ కూడా బాగా ఉడికిందనమాట. అంటే సిమ్లో పెట్టి బాగా ఉడికనిచ్చాను అనమాట. ఇంతేనండి వీడియో.